పట్టుకోండి. తర్వాత
జగత్ కి, pyramid జగత్ కి, శాకాహార జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి. ఓకే, మనం ఇప్పుడు సూదివారిపాలెంలో ఉన్నాం. గోరంట్ల జాలమ్మ ధ్యాన మందిరం, గోరంట్ల జాలమ్మ ధ్యాన మందిరంలో pyramid లో మనం ఉన్నాం. pyramid మహా అద్భుతంగా ఉంది. ఒకసారి ఈ pyramid కి గట్టిగా క్లాస్ కొడదాం. Thank you. మరి ఎన్నో పిరమిడ్లు ప్రపంచవ్యాప్తంగా వెలిసాయి. దీనికి మూలం బ్రహ్మర్షి పితామహ Patriji గారు ఎంతోమందిని చైతన్యపరిచారు. మరి ఆయన ప్రతి చోటుకి వెళ్ళి ప్రతి వారికి dhyanam చెప్పి, ప్రతి వారికి పిరమిడ్లు కట్టాలని చెప్పి, pyramid యొక్క ఆవశ్యకత గురించి చెప్తూ పంతొమ్మిది వందల తొంభై నుంచి ముప్పై సంవత్సరాలు నిర్విరామంగా కృషి చేసినందుకే మనకి ఈరోజు ఇంతమంది pyramid మాస్టర్లు, ఇన్ని పిరమిడ్లు వెలిసాయి. అయితే Patriji గారి బాధ్యత ఏంటయ్యా అంటే, ఆయన మనకిచ్చిన బాధ్యత ఏం చెప్పారయ్యా అంటే, ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్, ఈ మూడే మనకు చెప్పారు. ఈ మూడిట్లో మనం కృషి చేయాలి. మనం ఎదగాలంటే ఈ మూడే మనము కృషి చేయాలి. ఈ మూడిట్లో మనం కృషి చేస్తూ కృషి చేస్తూ ఆయన యాగాలు అన్ని చెబుతూ యాగాలు పెడుతూ అవి యజ్ఞాలుగా మారాయి. సో ఈరోజు మహాయాగాలన్నీ అద్భుతంగా జరుగుతున్నాయి. మనకు ప్రపంచ శాంతి కోసం ప్రతి సంవత్సరము డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కైలాసపురిలో మనం ఈ యాగాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇది Patriji గారు ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం పెట్టే ఆనవాయితీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆడపడుచులు వాళ్ళ పుట్టినలుగా భావించి ఆ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా హాజరు కావాలని పత్రి గారు మరీ మరీ చెప్పేవారు. ఈరోజు అదే పత్రి గారు చైతన్య జ్యోతి రూపంలో మిమ్మల్ని ఆహ్వానం పలుకుతున్నారు రమ్మని.
ఒకసారి గురుగారు గట్టి క్లాసు కొడదాం. ఓకే, మరి మనం ఆయన ఆహ్వానాన్ని మన్నించాలి. మనమంతా యాగానికి వెళ్ళాలి. ఆయన చెప్పేది మన కోసం, మన ఎదుగుదల కోసం, మన ఆత్మ పరిణితి కోసం ఆయన చెప్తున్నారు. ఆయన ఏది స్వార్థం కోసం చెప్పలేదు. కాబట్టి ఈరోజు ఇంతమంది ఇలా తయారయ్యాలంటే ఆ యజ్ఞాల వల్లే. యజ్ఞంలో ఎవరైతే పాల్గొని ఆ యజ్ఞంలో భాగస్వాములైనారో వాళ్ళందరూ కూడా ఎదిగారు. సో అలాగే మీరు కూడా ఆ యజ్ఞంలో భాగస్వాములు కావాలి రెండు విధాలుగా. ఒకటి ఏంటి, యజ్ఞానికి అందరినీ పిలుచుకురావడం, మన బంధువుల్ని, మన స్నేహితుల్ని, మన మిత్రుల్ని, ఎదురింటి వాళ్ళని ఎవరికైనా చెప్పడం మన బాధ్యత. అందరికీ మీరు చెప్పాలి, రామని చెప్పాలి. ఇక రెండవది, ఆ యజ్ఞంలో ఎంతోమంది యోగులకు, ధ్యానులకు మనం అన్నదానం పెడతాం. ఆ అన్నదానంలో అందరికీ భాగ్యాన్ని కల్పించాలి. ఈ భాగ్యానికి మనకి సార్ చెప్పారు, భాస్కర్ సారు, వన్ pyramid, ఆ వాళ్ళంతా కూడా ధ్యానులుగా మారిపోతారు. సో కాబట్టి వాళ్ళ గురించి మన బంధువులకి, మన బిడ్డలకి చెప్పాలి.
ఏ మేడం? అదే కదా సుదివారం పాలెం. మరి pyramid మాస్టర్ గట్టిగా క్లాసు కొడతాం గట్టిగా. ఓకే, ధ్యాన మహాయాగానికి, ధ్యాన మహాయాగానికి జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Thank you, thank you, thank you.